ప్రేమ ఎప్పటికీ ఉంటుందా? నా నమ్మకం ప్రకారం ఉంటుంది. నిజమైన ప్రేమ కేవలం ఒక భావన కాదు. అది ఒక నిబద్ధత, ఒక నిర్ణయం. కష్టసుఖాలలో ఒకరిని పట్టించుకోవడం, మద్దతు ఇవ్వడం, పక్కన నిలబడటం, చెడు సమయంలో, మంచి సమయంలో కూడా తోడుగా ఉండటం. ప్రేమ అంటే అర్థం చేసుకోవడం, క్షమించడం. కాలంతో అది తగ్గదు, బదులుగా పెరుగుతుంది, లోతుగా మారుతుంది, ఎదిగిపోతుంది. మార్పుల గుండా అది నిలబడుతుంది. పంచుకున్న ప్రతి అనుభవంతో బంధం బలపడుతుంది. ప్రేమ అనేది ఒక నిరంతర ప్రయత్నం. దయ చూపడం, మద్దతు ఇవ్వడం, ప్రతి క్షణం తోడుగా ఉండటం. ఎవరినైనా ప్రాధాన్యత ఇవ్వడానికి, వాళ్ళ సంతోషానికి నీ సంతోషంలా విలువ ఇవ్వడానికి అది ఒక ఎంపిక. నిజమైన ప్రేమ స్వార్థరహితమైనది. అది ఓపికగా ఉంటుంది. పరిస్థితులు మారినా తడబడదు.